హాయ్, హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు టాపిక్ ఏంటంటే, చాలామంది మూఢనమ్మకాలు నమ్ముతూ ఉంటారు కదా, అది ఎంతవరకు కరెక్ట్ అని, ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు రాంగు, అసలు పట్టించుకోవాలా వద్దా అనేది విషయం అన్నమాట. అయితే ఇప్పుడు నేను చెప్తా. అంటే ఇదే ఇది నాకు చెప్పాలి అని ఎందుకు అనిపించింది అంటే, లైక్ చిన్న విషయం, చిన్న మ్యాటర్. మా అబ్బాయికి నేను అడిగిన అనమాట, ఏదో చిన్న విషయం చెప్తే మమ్మీ అలా ఎందుకు చేయాలి అని అడిగిండు. సరే నిజమే కదా, ఇవన్నీ ఎందుకు చేయాలి అని నాకు కూడా అనిపించింది. సో ఇప్పుడు సో ఈ టాపిక్ గురించి మాట్లాడదాము అని నేను అలా తీసుకున్నాను అనమాట. అయితే మూఢనమ్మకాలు అనేవి చాలా ఉంటాయి. లైక్ ఏంటంటే, అంటే చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి దీనిలో. మళ్ళీ సాయంత్రం ఆరు దాటితే ఇల్లు తుడవకూడదు అని అంటారు కదా, లైట్లు ఆన్ చేసినాక ఇల్లు తుడవద్దు, చెత్త బయట వేయొద్దు అని అంటారు కదా, ఇలాంటివి అన్నమాట. ఇవి ఎందుకు వచ్చినాయి అని అంటే, నార్మల్గా ఇప్పుడు సాయంత్రం సిక్స్ తర్వాత చీకటిగా ఉంటుంది. అప్పుడు చెత్త ఎందుకు బయట పడేయద్దు అని అంటారంటే, ఏమైనా గోల్డ్ కానీ వెండి కానీ అన్న మెటల్స్ ఉంటాయి కదా, అవి మన ఇయర్ రింగ్స్ కానివ్వండి, ముక్కు పుడక కానివ్వండి, చాలా చిన్న చిన్న ఇయర్ రింగ్స్ ఏవైతే ఉంటాయో అవి నైట్ చేజారినాయి అనుకోండి, అనుకోకుండా చేజారినప్పుడు మనము తుడుస్తాం. తుడిచినప్పుడు ఏమవుతుందంటే ఆ చెత్తను మనము బయటకు వేసేస్తాం. బయట పడేయడం వల్ల ఆ టైంలో మనకు అది కనిపించదు. కనిపించకపోతే దాంతోపాటు వెళ్ళిపోతుంది, అక్కడ ఎక్కడో వెతకలేం కదా. అందుకని ఏంటంటే డే టైంలో అనుకోండి చిన్నది కూడా దొరుకుతుంది అన్నమాట, చిన్న వస్తువు కూడా దొరుకుతుంది. డే టైంలో మనము తొందరగా అబ్జర్వ్ చేయగలుగుతాం. సో అందుకని ఈవినింగ్ టైంలో చెత్తను పడేయొద్దు అని అంటారు అనమాట. అంతేగాని అరిష్టం వచ్చి మీద పడుతుంది అని ఏం కాదు, ఆ చెత్తతో పాటు ఈ థింగ్ ఎక్కడ వెళ్ళిపోతుందేమో అని, ఆ థింగ్ మళ్ళీ మనకు దొరకాలి కదా, అట్లా అన్నమాట. అంతేగాని ఏదో తప్పు దోషం అనేది అనేటివి అయితే ఏం లేవు. ఇంకా చాలామంది పీరియడ్స్లోని అటు ఇటు తిరగొద్దు అని అంటుంటారు, అదే ఇంట్లోని తిరగొద్దు, అటు ఇటు వెళ్ళొద్దు అని అంటారు. ఎందుకనంటే ఏ పని చెయ్యొద్దు, దేన్ని ముట్టుకోవద్దు అని అంటారు. ఎందుకంటే పీరియడ్స్లోని అమ్మాయిలు చాలా వీక్గా ఉంటారనమాట. చాలా వీక్గా మీన్స్ వాళ్ళకి ఏ పని చేయబుద్ధి అవ్వదు. స్టమక్ పెయిన్ కానివ్వండి, లెగ్స్ పెయిన్ కానివ్వండి, ఈ పెయిన్స్ వల్ల ఏంటంటే వాళ్ళు కొంచెం సుస్తుంటారు. ఇంకొకటి ఏంటంటే వేస్టేజ్ అయితే ఏది ఉందో అది మొత్తం చాలా ఎక్కువ బ్యాక్టీరియాతో కూడి ఉంటుంది అనమాట. వాళ్ళు హార్డ్ వాటర్తో క్లీనింగ్ చేసినప్పటికీ బ్యాక్టీరియాతో ఉంటుంది కదా, సో ఎక్కువ డిటర్జెంట్స్ అవన్నీ యూజ్ చేసినా కూడా బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి ఆ టైంలో దేన్ని ముట్టుకోవద్దు అని చెప్తారు. ఆ పెయిన్ వల్ల ఏంటంటే వాళ్ళు ఎక్కువ పనులు చేయలేరు కాబట్టి ఇలా ముట్టుకోవద్దు, పట్టుకోవద్దు, దూరంగా ఉండండి అంటే వాళ్ళకి కొంచెం రెస్ట్ దొరుకుతుంది అని అన్నట్టు. అంటే అమ్మాయి ఎవరైతే ఉందో ఆ అమ్మాయికి కొంచెం రెస్ట్ దొరుకుతుంది ఏం ముట్టకూడదంటే ఒక సైడ్కి కూర్చుంటుంది కదా, కూర్చోవడం పడుకోవడం తప్ప ఇంకేం చేయదు కాబట్టి ఆ రకంగా వాళ్ళకి రెస్ట్ ఇవ్వడానికి ఒకటి. ఇంకొకటి ఏంటంటే చెప్పాను కదా, బ్యాడ్ బ్లడ్, ఫుల్ బ్యాక్టీరియా ఉండేది అక్కడనే, దాంట్లోనే ఎక్కువ బ్యాక్టీరియా ఉంటుంది. వాళ్ళు క్లీన్ చేసే విషయం కానివ్వండి, అది ఇప్పుడైతే ప్యాడ్స్ వచ్చేసాయి కానీ ఒకప్పుడు క్లాత్సే కాబట్టి సో వాళ్ళు క్లీన్ చేసి అక్కడ వేయడం కానీ, అదే హ్యాండ్స్తో మళ్ళీ వచ్చి ఏదైనా కుకింగ్ ఏదైనా చేస్తే ఆ బ్యాక్టీరియా వల్ల మంచిది కాదు ఇంటికి అని చెప్పేసి వద్దు, ఇట్లా చెయ్యొద్దు, అది ముట్టుకోవద్దు, పట్టుకోవద్దు అనే ఒక చిన్న రీజన్ అయితే వచ్చిందనమాట. అంతే. ఇంకా ఇప్పుడు నార్మల్గా తినేటప్పుడు చాలామంది ఫోన్ చూడడము, లైక్ మాట్లాడడము చేస్తూ ఉంటారు. తింటున్నప్పుడు మాట్లాడకూడదు. కావాలంటే ఏమైనా విశేషాలు ఉంటే తినడం అయిపోయిన తర్వాత కూర్చొని మాట్లాడుకోండి అని చెప్తూ ఉంటారు. ఎందుకనంటే తినేటప్పుడు అదర్ పర్సన్తో మనం మాట్లాడుకుంటూ కూర్చున్నాం అనుకోండి, సరిగా నమలం, మింగేస్తాం, లేదంటే లేట్గా తింటాము, మెల్లగా మాట్లాడుకుంటూ తింటాం. ఆ స్లోగా తినడం వల్ల అనేది ఏంటంటే డైజెషన్ సిస్టమ్ తీసుకోదు, లైక్ సరిగా డైజెస్ట్ అవ్వదు. దానికి కారణం ఏంటంటే మనం మెల్లగా ఒక ముద్ద ఒక ముద్ద ఒక ముద్ద తింటాం కదా. మ అలాగని దబదబ మింగేయమని కాదు, దానికి ఎంత టైం మినిమం ఫిఫ్టీన్ మినిట్స్లో కంప్లీట్ చేయాలి. మనం తినడం అనేది ఫిఫ్టీన్ ఆర్ ట్వంటీ మినిట్స్ గ్యాప్లో తినాలి. అలా కాకుండా కొంతమంది ఎందుకు గంటల తరబడి తింటూ ఉంటారు. అలా మాట్లాడుకొని తినడం వల్ల లేట్ అన్నా అవ్వచ్చు, తెలియకుండా మింగేయన్నా మింగేయచ్చు. ఒక చికెన్ మటన్ తినేటప్పుడు ఏదైనా అడ్డమన్నా పడవచ్చు, ఏదన్నా సంథింగ్. అందుకని చెప్పి మన పెద్దవాళ్ళు ఏమంటారంటే తినేటప్పుడు మాట్లాడకూడదు, కామ్గా తినేసేయాలి, అదొకటి చెప్తూ ఉంటారు. అంటే మనం ఎక్కువగా వినేవి ఇలా ఉంటాయన్నమాట. మళ్ళీ చెప్పులు చెప్పులు ఇంటికి బయట ఉంచేటప్పుడు రైట్ సైడ్లో ఉంచకూడదు, లెఫ్ట్ సైడ్లోనే ఉంచాలి. చెప్పులు ఇంటికి ఎదురుగా ఉంటే దరిద్రం అని చెప్తారు. అది ఎందుకు అని అంటే చెప్పులు ఇప్పుడు ఇంటికి ఎదురుగా ఎవరైనా ఉంచారనుకోండి, మనం అక్కడే ఎంట్రీ అవుతాం, దానికి కాళ్ళకు అడ్డంగా ఉంటుంది, తగులుతుంది, పడతాం. ఒకప్పట్లోని ఎలా ఉండేది అని అంటే ఇది సైన్స్ సైంటిఫిక్ రీజన్స్ ఏవైతే ఉంటాయో అవి చెప్తే జనాలు వినేవాళ్ళు కాదు. ఇది సైన్స్ అని చెప్తే వినేవాళ్ళు కాదు, దేవుడు లేడు అని చెప్తే నమ్మేవాళ్ళు కాదు. సో ఆ టైంలోని ప్రతి ఒక్క విషయము జనాలకు అర్థమయ్యేలా వెళ్ళడం కోసం మనం ఏవైతే ఇవి ఉన్నాయో అన్నీ దేవుడి కోసము, ఇది మంచి ఇది చెడు అని ఒక నమ్మకంగా ప్రజలకు నమ్మించారు. అవి మూఢనమ్మకాలే కావచ్చు, మోర్ దెన్ బెటర్. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ లేస్తాం, ఎర్లీ మార్నింగ్ లేస్తే బయట వాకిలి ఊడ్చుకుంటాం, ఊడ్చుకొని కల్లాపు చల్లి ముగ్గు పెడతాం. ఇది ఒక ఆనవాయితీ. ఇది మంచి జరుగుతుంది, ఇంటిలో ఒక లక్ష్మీదేవి వస్తుంది అనేది చెప్తారు. బట్ అసలు రీజన్ ఏంటి అని అంటే ఇల్లు నీట్గా ఉంటుంది.
ఇల్లు చాలా నీట్గా, అంటే మనము ఎర్లీ మార్నింగ్ ఇల్లు నీట్గా ఉండడం వల్ల చూడడానికి కూడా అందంగా ఉంటుంది, వచ్చే వాళ్ళకి కూడా అంత ఇబ్బందిగా ఉండదు. అంటే ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినా కూడా అంత ఇబ్బందిగా అయితే ఏమీ ఉండదు. అది ఒకటి. ఇంకొకటి ఏంటంటే పసుపుకి సో సారీ గడపకి పసుపు రాస్తాం, యాంటీబయాటిక్, క్రిమి కీటకాలు ఏమి లోపలికి రాకుండా ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే తోరణాలు కడతాం. ఏ తోరణాలు కడతాం? మామిడాకులతో తోరణాలు కడతాం. మామిడాకులు అర వేప వేప కొమ్మలతోని తోరణాలు అయితే ఖచ్చితంగా ఆ రెండు ఆకులతోనే కడతాం. ఎందుకంటే ఒక మామిడాకులు ఏవైతే ఉన్నాయో అవి చెట్టు నుంచి తుంచేసిన తర్వాత కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు ఆక్సిజన్ అనేది రిలీజ్ చేస్తూనే ఉంటాయంట మామిడాకులు. ఆక్సిజన్ దొరుకుతుంది మామిడాకులలో. అందుకని చెప్పేసి మనం కేవలం మామిడాకులనే కడతాం. ఆక్సిజన్ ఉంటుంది, ఫ్రెష్ ఎయిర్ ఇంట్లోకి దొరుకుతుంది అని చెప్పి మామిడాకులను కడతాం. ఇంకొకటి ఏంటంటే పేడ నీళ్ళతో, ఇప్పుడైతే కలర్ వాటర్ వచ్చేసింది కానీ ఒకప్పుడు పేడ వాటర్తోని మనము కల్లాపు చల్లేవాళ్ళం, లైక్ వాకిలి చిమ్మేవాళ్ళం. అది ఎందుకు వచ్చింది అని అంటే ఇప్పుడు ఆవు ఏదైతే ఉందో దాని మలమూత్రాలు అనేవి చాలా యాంటీబయాటిక్స్గా పనిచేస్తాయి అన్నమాట. అవి ఏంటి ఇప్పుడు దానివల్ల మనము నీట్గా పెండ పెండతోనే శుభ్రంగా వాకిలి కల్లాపు చల్లేసి ముగ్గు పెడతాం. ముగ్గు పెడితే ఏంటి చాలా ఎర్త్వార్మ్స్ ఉంటాయి. ఎర్త్వార్మ్స్ అందరికీ తెలుసు కదా, ఎర్త్వార్మ్స్ ఉంటాయి, చాలా చిన్న చిన్న క్రిములు కీటకాలు ఉంటాయి. వాటికి మనం ఏంటంటే కొంచెము ఫుడ్ పెట్టినట్టు ఉంటుంది అనమాట ఈ ముగ్గు వేసేది. ఇప్పుడైతే రాయి ముగ్గు వచ్చింది కానీ ఒకప్పట్లో రాయి ముగ్గులు లేవు. ఆ రాయి ముగ్గు ప్లేస్లోనే ఏంటంటే ఇది బియ్య పిండి ఉండేది. అప్పుడు మనం సహజంగా బియ్యాన్ని మిల్లులో పట్టించి పిండి తీసుకొచ్చి బియ్యం ముగ్గు వేసేవాళ్ళం. ఆ బియ్య పిండి అనేది దాంట్లో ఉన్న ఎర్త్వార్మ్స్ కానివ్వండి, చిన్న చిన్న బ్యాక్టీరియా, అంటే అన్ని బ్యాక్టీరియాలు కాదు. ఇప్పుడు లైక్ పాలని పెరు పెరుగ్గా చేసేది లాక్టిక్ బ్యాసిల్లం, అంటే అదొక బ్యాక్టీరియా, అది కూడా బ్యాక్టీరియానే కదా, కానీ మన వంటకి యూజ్ అవుతుంది, అది ఒంటికి మంచిది. అలాగా మంచి చేసే బ్యాక్టీరియాస్ కూడా కొన్ని ఉంటాయి కదా, అట్లా మనకి ఎర్త్లో ఏవైతే ఉంటాయో వాటికి ఫుడ్ లాగా ఇది మనము ఇచ్చినట్టు అవుతుంది. ఇంకొకటి కొంతమంది పెద్దవాళ్ళు వచ్చి వాటర్ తాగుతారు అని చెప్పి డాబా మీద బౌల్తో వాటర్ పెడతా ఉంటారు. అది చాలామందికి అలవాటు ఉంటుంది. అది ఎందుకు అని అంటే ప్రజెంట్ చెరువులు, కాలువలు ఇవన్నీ అబ్బా నాకు ఈ జనవరి ఒకటి, డిసెంబర్ ఒకటి, ఈ టూ మంత్స్ ఈ వింటర్ సీజన్లోనే ఎట్లుంటుందంటే కొంచెం నిమ్ముందన్నమాట. సో అట్లా వచ్చేస్తూనే ఉంటుంది. కొంచెం మంచు ఎక్కువైనా వర్షం ఎక్కువ పడినట్లుంటుంది, సారీ. అయితే వాటర్ బౌల్తో పెడతా ఉంటారు. అవి ఎందుకు పెడతా ఉంటారు అని అంటే ఇప్పుడు కాలువలు, సముద్రాలు సముద్రాలు ఎండిపోలేండి సారీ, కాలువల్లోని వాటర్ ఎక్కువగా ఉండవు, ఎక్కడ వాటర్ దొరకవు. అలాంటప్పుడు పక్షులు వాటర్ తాగడానికి ఇబ్బంది పడుతూ ఉంటాయి. అవి మళ్ళీ మనుషులు ఉండే జాగాకు రావు. సో టెర్రస్ పైన పెట్టడం వల్ల ఏమవుతుందంటే అక్కడ మనము అక్కడికి ఎవరు రారు, అక్కడికి ఎవరు రారు, లోన్లీగా ఉంటుంది. కాకపోతే వాటర్ కనిపిస్తే అవి వెళ్తూ వెళ్తూ వచ్చి తాగిపోతాయి. సో ఆ బర్డ్స్కి వాటర్ ఇచ్చే పర్పస్లో నీళ్ళు పెడతారు, అంతేగాని పితృదేవతలు వచ్చి తాగుతారు అని అనేది కాదన్నమాట. అలాగా ఇంకా చాలామంది కుక్కకు అన్నం పెడతా ఉంటారు. పండగ పండగ టైంలోని ఆవుకి అన్నీ వడ్డించి పెట్టడం కానీ, కుక్కలకి అన్నీ వడ్డించి పెట్టడం కానీ చేస్తూ ఉంటారు. అంటే ఇంకా కొంతమంది ఏంటి, తినేటప్పుడు ఫస్ట్ ముద్ద తీసి పక్కకు పెడతారు. పక్కకు పెట్టి అది బయట ఉన్న కుక్కకు దాంట్లో ఇంకొంచెం అన్నం కలపడము, లేకపోతే అదే అన్నం పెట్టడము చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల ఏంటంటే మూగజీవులకి కొంచెం ఫుడ్ పెట్టినట్టయితే, ఆ ఫుడ్ పెట్టడం వల్ల ఏంటంటే అవి వాటికి ఒక రోజన్నా ఆకలి తీరుతుంది కదా అని. అలా అని మొత్తం ఉన్న అన్నింటికి కూడా మనము ఆకలి తీర్చేయలేములేండి. బట్ ఏంటంటే కొంతలో కొంత మనం సాయంలాగా ఉంటామనేసి అనమాట. అందుకని చెప్పి బయట కుక్కలకి వాటికి ఫుడ్ పెడతా ఉంటామన్నమాట మనము. ఇంకా గుళ్ళోకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దక్షిణ వెయ్యాలి అని చెప్తూ ఉంటారు. ఖచ్చితంగా దక్షిణ వెయ్యాలి, ఎందుకంటే మనం సంపాదించిన సంపాదనలో ఎంత సంపాదించినా కూడా అందులో టెన్ పర్సెంటేజ్ భగవంతుడికి ఇవ్వాలి అనేది అప్పటి నుంచి వస్తుంది అన్నమాట. ఎందుకనంటే ఇప్పట్లో గుళ్ళల్లో అంటే పూజారులకి వాటికి శాలరీలు ఇస్తున్నారు, కానీ పంతులు ఎప్పుడు కూడా ఆ గుడిలో వచ్చిన దక్షిణతోనే బ్రతికేవాళ్ళు అనమాట. అదే వాళ్ళకి జీవనోపాధి. ఇంకా అంతకుమించి బయటికి వెళ్ళి వర్క్ చేయడం అదంతా తెలియదు. గుడినే నమ్ముకొని ఉండేవాళ్ళు. సో వాళ్ళు గుడినే నమ్ముకొని ఉండడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకంటూ ఎంతో కొంత ఉండాలి కదా. మనమందరం వచ్చిపోతుంటే వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ మన గురించి సేవలు చేస్తూ ఉంటారు, పూజలు చేస్తూ ఉంటారు. సో వాళ్ళ కోసం అని చెప్పేసి ఖచ్చితంగా హుండీలో వేస్తే హుండీలో వచ్చిన డబ్బులతోనే వాళ్ళ జీవనోపాధి గడిచేది. సో అందుకని చెప్పేసి ఖచ్చితంగా దక్షిణ వేయాలి. మనం గుడికి వెళ్తే ఖచ్చితంగా దానం చేయాలి బయట ఉన్న వాళ్ళకంటే, బెగ్గర్స్కి. బెగ్గర్స్ అంటే మళ్ళీ అందరికీ చేయాల్సిన అవసరం లేదు. కాళ్ళు చేతులు లేని వాళ్ళు, బాగా వృద్ధులు అయిపోయిన వాళ్ళు, వీళ్ళకి హెల్ప్ చేస్తే సరిపోతుంది. లైక్ ఎందుకనంటే మనలోని సహాయం చేసే గుణం ఎక్కువగా పెరగడం కోసం అలా చెప్తూ ఉంటారు అన్నమాట. ఇలా ప్రతి ఒక్క మూఢనమ్మకానికి కూడా అంటే ఇలా గుడ్డిగా అంటే రీజన్స్ ఉంటాయి. పెద్దవాళ్ళు అప్పట్లో ఇది తప్పు, ఇది తప్పు, ఇది రైటు అని చెప్పారు అని అంటే కావాలని అయితే ఎవరు చెప్పలేదు. దానికి ఖచ్చితంగా మనం చూస్తూ చూస్తూ ఉండాలి, కానీ ప్రతి దానికి ఒక రీజన్ ఖచ్చితంగా ఉంటుంది. రీజన్ లేనిదే వాళ్ళు ఏమీ చేయలేదు. ప్రతి దానికి ఒక రీజన్ ఉంటుంది. అప్పట్లో సైన్స్లో రీజన్స్ చెప్పలేక ఇట్లా అనమాట డైరెక్ట్. ఇలా కాదు, ఇది భగవంతుడికి సంబంధించింది అని జనాలు నమ్మించడం కోసం చేశారు. హే మూఢనమ్మకాలే, దేవుళ్ళే ఏంలే అని అని నమ్మకుండా ఉండే విషయం అయితే కాదు. టైంకి పడుకోవాలి, టైంకి తినాలి. ఇంకా దేవుడి కోసం ఉపవాసాలు వచ్చినాయి చాలా. ఉపవాసాలు వాటికి కూడా రీజన్స్ ఉంటాయి. పార్ట్ టూలో ఖచ్చితంగా చెప్తా. నెక్స్ట్ వీడియో నేను చేసినప్పుడు ఖచ్చితంగా చెప్తా. లెందీ అయిపోతున్నాయి వీడియోస్, అందుకని చెప్పలేకపోతున్నా. అయితే ఈ ఉపవాసాలు కానివ్వండి, ఇంకా పూజలు పేరిట కొంతమంది అంటే డైట్ ఫుడ్ తింటూ ఉంటారు, ఆ ఫుడ్స్ కానివ్వండి, ఇంకా చాలా విషయాలు ఏంటంటే ప్రతి దానికి కూడా ఒక రీజన్ ఉంటుంది. రీజనబుల్గానే మనకి చెప్తూ ఉంటారు అనమాట. మనము ఇది కొట్టిపారేయడానికి లేదు, ఇది తప్పు ఇది రైట్ అని చెప్పడానికి కూడా ఏం లేదు. ప్రతిదీ కూడా ఫాలో అయితే మనకే మంచిగా ఉంటుంది. అయితే ఇంకా అసలు దేవుడిని నిజంగా ఉన్నాడా లేదా, ఎందుకు నమ్మాలి దేవుడిని, ఇవన్నీ ఎందుకు చేయాలి పూజలు, ఇవన్నీ వీటి గురించి నెక్స్ట్ టాపిక్లో చెప్దాం. ఓకేనా? Bye bye.